ఇంకో పక్క రాష్ట్రంలో మాకు ఎవ్వరీ కూడా ఇక్కడ అనుమానం లేదు, నాకంటే ఎక్కువ గట్టిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైతే ఈ సోషల్ మీడియాలో కానీ లేకపోతే గంజాయి కానీ ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో అరాచక శక్తుల్ని పూర్తిగా కట్టడి చేయాలని డిటర్మినేషన్ వరకు ఉంది. నేను ఒకటే వారి ద్వారా మేమిద్దరం కూడా హామీ ఇస్తున్న, ప్రజలకు హామీ ఇస్తున్నాం, రాజీ పడం, సంఘ విద్రోహక శక్తుల్ని అరికడతాం. ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఏ ఆడబిడ్డని అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే అదే చివరి రోజు వాళ్ళు గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి తాపత్రయం కూడా మీరు చూశారు. వేరే రాష్ట్రాలకు పోతే వాళ్ళ అభివృద్ధి చూసి ఆ అభివృద్ధి మనం మాట్లాడినప్పుడు మనం చేసుకోలేకపోతున్న బాధ ఉంది. ఈరోజు ఒక హైదరాబాద్ పోయినా, ఒక బెంగళూరు పోయినా, ఒక చెన్నై పోయినా, ఒక ముంబైకి పోయినా వాళ్ళు మనకంటే ముందుకు పోయారని బాధ ఉంది. అలాంటి బాధ లేకుండా ఇక్కడ ప్రజలకు కూడా న్యాయం చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ, మరొక్కసారి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు గారిని, వాళ్ళ పార్టీని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ఎన్డీఏ కూటమి ఒక డెడ్లీ కాంబినేషన్ కావాలి. ఇండియాలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి మనం ఒక అంకితమైన భావంతో పనిచేసి తెలుగు జాతి యొక్క ప్రతిష్ట కాపాడుతామని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి ఈ వేదిక ఒక ప్లాట్ఫామ్ కావాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు.